ప్రజా వైద్యశాల వ్యవస్థాపకులు, టీడీపీ సీనియర్ నాయకులు డాక్టర్ నిమ్మల శేషయ్య జూలై 1న జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు. భారతదేశం అంతటా ప్రతి సంవత్సరం జాతీయ వైద్యుల దినోత్సవం జూలై 1న జరుపుకుంటారని, డాక్టర్ బీసీ రాయ్ జయంతి జూలై 1న భారతదేశంలో జాతీయ వైద్యుల దినోత్సవంగా పాటిస్తారన్నారు. ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన వాగ్దానం మేరకు ముఖ్యమంత్రి అయిన తర్వాత 7,000 రూపాయల పింఛన్ను రాష్ట్రంలో 65 లక్షల మంది పింఛనుదారులకు వాలంటరీ వ్యవస్థ లేకుండా సమయానికి 85% పూర్తి చేశారన్నారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వాలంటరీ వ్యవస్థ లేకుండా పింఛన్లు పంపిణీ ఇంటింటికి వెళ్లి ఇవ్వటం జరగదని అన్నారు. వాలంటరీ వ్యవస్థ లేకుండా సచివాలయం వ్యవస్థతోనే పింఛను పంపిణీ చేసి నిరూపించామన్నారు.
ఈరోజు డాక్టర్స్ డే. ముఖ్యంగా ఈరోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లోనే పెను సంచలనమైన ఒక విప్లవాత్మక మార్పు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెస్తున్నారు. ఎందుకంటే ఆయన విధానం అభివృద్ధి, సంక్షేమం. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ 3,000 పెన్షన్ ఇస్తానని చెప్పి దశల వారీగా 250 రూపాయలు పెంచి ఎంతోమంది ముసలోళ్ళని, వికలాంగుల్ని ఆయన మోసం చేశాడు. అలా కాకుండా మా చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పినట్టుగా అందరికీ పెన్షన్ 4,000 పెంచి, ఈ 4,000 పెంచడంతో పాటు ఏప్రిల్, మే, జూన్ మాసాలకి 1,000 రూపాయలతో మొత్తం కలిపి ఈరోజు 7,000 రూపాయలు ఇచ్చి వాళ్ళ వికలాంగులు అయితేనేమి, మన వృద్ధులు అయితేనేమి, వాళ్ళందరి ముఖాల్లో ఆనందాన్ని చూస్తున్నారు. ఇది మన ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే చాలా ముఖ్యమైన ఘట్టం. ఇది మాకెంతో సంతోషకరమైన విషయం. మా ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమాలు రెండు జోడి గుర్రాలుగా పరిగెత్తించి ఈ రాష్ట్ర ప్రజల జీవితాలను మార్చడానికి మేము కంకణం కట్టుకున్నాము. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్కటే గుర్తుపెట్టుకోవాలి, మనకు పోలవరం పూర్తి కావాలన్నా, రాజధాని నిర్మాణం జరగాలన్నా, మంచి రహదారులు కావాలన్నా, నిరుద్యోగులకు ఉద్యోగం రావాలన్నా, ఉద్యోగాల జీవితాల్లో వాళ్ళకి వెలుగులు రావాలన్నా, మనకు పరిశ్రమలు రావాలన్నా, మన IT రంగం అభివృద్ధి చెందాలన్నా, దేనికైనా కూడా తెలుగుదేశం పార్టీకి మీరు ఎంతో అభిమానించి మాకు ఓటేసి మా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసినందుకు ఈ రాష్ట్ర ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత ఇంకో విషయం, ఈరోజు డాక్టర్స్ డే, జూలై 1. మా మా డాక్టర్స్ డే సందర్భంగా మా బీసీ రాయ్ ఆయన రెండు పర్యాయాలు పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆయన ముఖ్యమంత్రిగా పనిచేస్తూనే ఆయన మారుమూల గ్రామాలకు వెళ్ళి పేదలకి వైద్యం అందించాడు. అలాంటి గొప్ప వ్యక్తి బీసీ రాయ్. ఆయన జన్మదినం సందర్భంగా ఈరోజు డాక్టర్స్ డే జరుపుకుంటున్నాం. ఆయన జీవితం మాకందరికీ ఆదర్శం. ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ప్రపంచంలో ఒక డాక్టర్గా తయారు కావాలంటే ప్రభుత్వం ఎన్నో వేల కోట్లు ఖర్చు పెడుతుంది. కాబట్టి వైద్య విద్య పూర్తి చేసిన ప్రతి డాక్టర్ కూడా తన సామాజిక బాధ్యతగా గుర్తించి సమాజానికి సేవ చేస్తూ తను డబ్బు సంపాదించడమే ధ్యేయం కాకుండా జీవితంలో ఆర్థికంగా స్థిరపడిన తర్వాత సమాజ సేవ చేస్తూ అట్టడుగు వర్గాలకి ఉచిత వైద్యం అందిస్తూ, అలా కాకుండా ఎవరికైనా తక్కువ ఫీజుతో వైద్యం చేసి ప్రజల మన్ననలు కొనుక్కొని ఈ సమాజం మాకు ఎంతో ఇచ్చింది కాబట్టి ఈ సమాజ రుణాన్ని మేము తీర్చుకోవాలని ప్రతి డాక్టర్కి విజ్ఞప్తి చేస్తూ మీ మీడియా అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.